Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా నర్సరావుపేట మండలం నర్సరావుపేట గ్రామంలో రేపు నిర్వహించే సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతండివి. BRKR bulls Boreddy Keshavareddy గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి సబ్ జూనియర్ విభాగం గిత్తలు రావడం జరిగిందండి. జూనియర్ వీరనరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి రావడం జరిగిందండి. జూనియర్ ఇంద్రసేనారెడ్డి అండి ఈ గిత్త పేరు. ఆ గిత్త పేరు జూనియర్ వీరనరసింహారెడ్డి. మరి రేపు జరగబోయే సబ్ జూనియర్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి. జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీరనరసింహారెడ్డి అండి. BRKR bulls. Junior Veera Narasimha Reddy అండి. మరి రేపు జరగబోయే ఈ నర్సాపేట గ్రామంలో సబ్ జూనియర్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.